నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తూ భారతదేశంలో సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసులో ఒక కీలక వీడియో అనేటువంటిది సిట్ అధికారులు మరి బయటకు తీసినటువంటి పరిస్థితి. ఎన్క్రిప్టెడ్ వీడియో అంటూ కూడా అది ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారినటువంటి క్రమంలో మరి ఆ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి మద్యం కేసులో A34 నిందితుడిగా ఉన్న Venkatesh Naidu. మరి ఇదే Venkatesh Naidu ఎవరు, అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి, అసలు ఆయన పైన వస్తున్నటువంటి ఆ విమర్శలు అంటే ఆయన్ని పెట్టుకుని అటు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న విమర్శలు కావచ్చు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులో Venkatesh Naidu మరి ఆ నోట్ల కట్టలు పెట్టుకుని దాదాపు 5 కోట్లు 35 కోట్లు ఆ డబ్బంతా లెక్క పెడుతూ దాన్ని ఆయన సెల్ ఫోన్లోనే వీడియో తీసుకోవటం గతంలో కూడా విన్నాం. ఎవరికి వాళ్ళు వీడియోలు తీసుకుని పంపించాలి రాజ్ కేసిరెడ్డికి, ఆ వీడియోలన్నింటినీ కూడా సెల్ ఫోన్లు అధికారం పోయిన తర్వాత హైదరాబాద్ పిలిపించుకుని ఆయన డిలీట్ చేశాడు అని. ఇప్పుడు సిట్ అధికారులు ఏమో ఆ దర్యాప్తులో ఎన్క్రిప్టెడ్ వీడియోలన్నీ బయటకు తీస్తుంటే Venkatesh Naidu ఫోన్ నుంచి ఆ వీడియో బయటకు రావటం, ఆయన్ని అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఆ వీడియో తర్వాత చూస్తే స్పెషల్ ఫ్లైట్లు, ఆయన వార్షిక ఆదాయమే 5 లక్షలకు మించి లేదు అని చూపిస్తూ ఉంటే స్పెషల్ ఫ్లైట్లలో అందులోనూ హీరోయిన్స్ తోటి ఆయన స్పెషల్ ఫ్లైట్లో తిరగటం, జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు లండన్ టూర్కి స్పెషల్ ఫ్లైట్లో వెళ్తే ఈయన ఆ ఫ్లైట్లో ఉన్నాడు అని చెప్పి అసలు ఆ డబ్బంతా కూడా ఎవరిది అనేటువంటి ఒక చర్చ కూడా లెక్క పెడుతున్న డబ్బు, ఎందుకంటే దానిపైన కూడా పెద్ద విమర్శలు వస్తూ ఉన్నాయి. ఈ డబ్బుల్ని ఎన్నికల్లో పంచిపెడితే 2023లోనే 2000 నోట్లు రద్దయినాయి కదా, మరి ఈ డబ్బంతా ఎట్లా పంచిపెట్టారు అని చెప్పేసి అని. అసలు ఓవరాల్ ఎపిసోడ్ మీద మీ అబ్జర్వేషన్?
ఆ వీడియోలో అతను నోట్ల కట్టలు లెక్కేయటం చూసావా? ఎట్లా లెక్క పెడుతున్నాడు? ఏమన్నా మిషన్ వాడాడా? కౌంటింగ్ మిషన్ లేదు. పోనీ జనాన్ని పెట్టి వాళ్ళతో చేత్తో లెక్క పెట్టించడం కాదు. ఎట్లా? జాన, బెత్తె, అంగుళాలు వెంటనే చెప్పేశాడు. అది 5 లక్షలు అన్నాడు, ఇది 4 కోట్లు అన్నాడు, టోటల్ 5 కోట్లు అన్నాడు. ఒక్క నిమిషంలో అన్ని బండిల్స్ నోట్ల కట్టలు ఎంత స్పీడ్గా లెక్కేశాడు అంటే మామూలాడు కాదు. ఎవరు వీడు మామూలాడు కాదు అన్నట్టుగా Venkatesh Naidu నీకు అక్కడే తెలిసిపోయింది కదా. ఇప్పుడు నువ్వు అడుగుతుంది అసలు అతను ఏ పార్టీ మనిషి? అటు టీడీపీ మనిషి అని వీళ్ళు ఆరోపిస్తున్నారు, వైసీపీ మనిషి అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. డబ్బుల మనిషి, అది మాత్రం నిజం. ఆ డబ్బులు ఎవరి? ఇప్పుడు 5 కోట్ల 35 కోట్ల డబ్బుల గురించి ఎవరు మాట్లాడుతున్నా? కాకపోతే వాళ్ళతో ఫోటోలు వీళ్ళతో ఫోటోలు ఎవరికి వాళ్ళు చూపిస్తున్నారు. కానీ అక్కడ ఇంకోటి, మీరు స్పెషల్ ఫ్లైట్స్ అన్నారు. బుగ్గ కారు ఉందా? ఎక్కాడా? ఏ కారు? బుగ్గ కారే కదా. ఎవరిదా బుగ్గ కారు? నువ్వు చెప్పు. ఇప్పుడు Venkatesh Naidu స్పెషల్ ఫ్లైట్ దిగాడు, బుగ్గ కారు ఎక్కాడు, వీడియోలో ఏదో చూసాం. లేకపోతే ఇంకో ఫోటోలో కూడా బుగ్గ కారు దిగాడు, స్పెషల్ ఫ్లైట్ ఎక్కుతున్నాడు. ఇప్పుడు ఆ బుగ్గ కారు అంటే అర్థం ఏంటి? ఇతను ఏమన్నా చీఫ్ విప్గా పనిచేశాడా? ఇతను ఏమన్నా ఐఏఎస్ఆ, లేకపోతే మంత్రా, లేకపోతే ముఖ్యమంత్రా? అంటే వెంకటేష్ నాయుడే డిఫాక్టో సీఎం.
Venkatesh నాయుడే de facto chief whip. Venkatesh Naidu అసలు ఇక డిఫాక్టో సీఎంఓ సెక్రటరీ. ఆ బుగ్గ కారు జగన్మోహన్ రెడ్డిదా, చెవిరెడ్డిదా, ధనుంజయ రెడ్డిదా? ఎందుకంటే వీళ్ళకు ఉంటాయి బుగ్గ కార్లు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఉంటాయి. ధనుంజయ రెడ్డి ఎవరు? ఆయన మరి ఐఏఎస్ కదా, ఆయన ఏంటి సీఎంఓ మరి కార్యదర్శి, ఆయనకు ఉండొచ్చు. అయితే మాత్రం వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళ బుగ్గ కారు మాత్రం ఇతను వాడాడు, ఇతందే అదనమాట. ఏ విధంగా ప్రభుత్వం అతను గుప్పెట పట్టాడో అక్కడే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో మొత్తం క్యాష్ అంతా అతనే. ఏది ఇప్పుడు అది చూసావు కదా, జాన బెత్తె అంగుళం 35 కోట్లు అని చెప్పేస్తాడు. అక్కడెక్కడ తాడేపల్లి ప్యాలెస్లో మరి జగన్మోహన్ రెడ్డి ఎట్లా చూస్తున్నాడో చూసావా? ఆయన ఇంకా ఆ చూపులో భావం ఏంటి, వెనకాల చెవిరెడ్డి చూపు చూసావా? ఒక అడ్మిరేషన్. అంటే జగన్కి ఇలాంటి వాళ్ళే నచ్చేది. ఏది ఎంత నేరాలకు పాల్పడితే అంత నచ్చుతాడు, ఎంత అవినీతికి పాల్పడితే అంత ముద్దు వస్తాడు అనమాట. అందగాడేనా ఎవరు? ఇప్పుడు ఈ Venkatesh Naidu కూడా మంచి అందగాడు, మామూలు కాదు, అసలు మందగాడు అనమాట. మందం అంటే ఇక నోట్ల కట్టల మందమే. అరే రే రే, ఆ స్పెషల్ ఫ్లైట్స్లో నువ్వు లండన్ వెళ్ళావా? మీరు తమన్నా కూడా ఉందన్నారు, ఆ సినిమా హీరోయిన్ ఏంటి ఆ ఫ్లైట్లోనే సైడ్ బై సైడ్, ఆ ఫ్లైట్లో జగన్ కూడా ఉన్నాడా చెప్పండి? ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు ఆ ఫ్లైట్లో? అసలు అదే పర్యటనకు ఉద్దేశించిన స్పెషల్ ఫ్లైట్, అది ఏ ఎయిర్పోర్ట్, వీటన్నిటిపైన లోతైన విచారణ జరపాలి. Venkatesh Naidu ఏ ఏ దేశాలకు వెళ్ళాడు? ఆ ప్రణయ్ ప్రకాష్ తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఏంటది ల్యాండ్ మార్క్ డెన్నా, ల్యాండ్ మార్క్ డెన్నే కదా. ఆ డెన్కి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రణయ్ ప్రకాష్ ఏమని చెప్పాడు? వాంగ్మూలం ఇచ్చాడు. ఏది, నేను Venkatesh Naidu మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టాంజానియాలో పలానా లాడ్జిలో వారం రోజులు ఉన్నాం. అక్కడ ఏదో ఇనప శుద్ధి కర్మాగారమా, ఇనప ఖనిజం స్టీల్ ప్లాంట్ ఏదో పెట్టాలని నెక్స్ట్ అక్కడికి కూడా వెళ్ళామన్నాడు. ఎక్కడికి? టాంజానియా కాకుండా జింబాబ్వే. అదే అంటోంది, ఆఫ్రికాలో ఏ ఏ దేశాల్లో ఇతను పర్యటించాడు? కెన్యా, ఐవరీ కోస్ట్, లేకపోతే డెన్ అదేది దుబాయ్. దుబాయ్కి Venkatesh Naidu ఎన్ని మాటు పర్యటించాడు, ఎవరెవరిని కలిశాడు, అక్కడ ఎక్కడెక్కడ బస్ చేశాడు, అక్కడ వ్యాపారాలు ఏంటి? అతను ఎవరు ఉన్నారు కదా, ఎవరైనా కిరణ్ కుమార్ రెడ్డి, ఈశ్వర కిరణ్ కుమార్ రెడ్డి గోల్డ్ వీసా Venkatesh Naidu కూడా ఉందా? గోల్డెన్ వీసా దుబాయ్లో. ఇప్పుడు వాళ్ళు ఏదో ట్రక్కర్ లాజిస్టిక్స్ అని ఉంటుంది, ఫేమస్ అంట ప్రపంచంలో. దానికి ఆ యూ తీసి పారేసి ఈ పెట్టారు. ఏంటి ట్రక్కర్ లాజిస్టిక్స్ అని పెట్టేసి అక్కడ వ్యాపారాలు మరి ఎన్ని చేస్తున్నారు ఏంటి? ఆ డబ్బంతా జనం రక్తం, ప్రజల రక్తాన్ని పీల్చి పిప్పి చేశారు. మద్యం పేరుతో వీళ్ళు విషం దాగిచ్చారు, చంపేశారు. ఆ లివరు కిడ్నీసు దెబ్బతినేటట్టు చేశారు. కోటి కుటుంబాలు నాశనం అయ్యాయే. ఆ డబ్బుతో వీళ్ళు విలాసాలు, వైభోగాలు. అరే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇతనే డమ్మీ అభ్యర్థి, ఒంగోలు పార్లమెంట్కి డమ్మీగా వేశాడు. అంటే చెవిరెడ్డి ఆత్మ ఎవరు? Venkatesh Naidu. జగన్మోహన్ రెడ్డి ఆత్మ Venkatesh Naidu అనమాట. ఇతన్ని తీసుకొచ్చి తెలుగుదేశం వాళ్ళతో ఫోటోలు అంటారు, లేకపోతే పలానా పెమ్మసాని అంటారు, రామ్మోహన్ అంటారు, అసలు చంద్రబాబు లోకేష్ ఏదో రకరకాలుగా చెప్తారు. ఇప్పుడు ఇదే Venkatesh Naidu వాళ్ళ తరపున డమ్మీ అభ్యర్థి చేశాడా చెప్పండి? పోటీ చేశాడా? ఇదే Venkatesh Naidu వాళ్ళతో కలిసి విదేశాలకు వెళ్తూ పోతూ పట్టుబడ్డాడా? ఎవరితో పారిపోతూ పట్టుబడ్డాడు? చెవిరెడ్డితో, కొలంబో. అక్కడ ఆ వ్యాపార సంబంధాలు, ఈ అవినీతి బంధం అక్కడ కనపడుతుంటే ఇంకా తగుదునమ్మా అంటూ ప్రజల కళ్ళకి గంతలు కట్టాలని చూస్తే అయ్యో ఇంకో లాజిక్ తీసుకొచ్చారు. ఆ వీడియోలో అంట 2000 నోటు కట్టలు ఉన్నాయంట. ఆ 2000 మరి ఎప్పుడో రద్దు చేశారు, అవి ఎలా పంచుతారనో ఏదో లాజిక్ తీసుకొస్తారు. అక్కడ అదే పేపర్లో ఆ తర్వాత మరి పేజీలో శనివారం ఇంకా 6,170 కోట్లు రాలేదు 2000 నోట్లు అని ఆర్బీఐ ప్రకటనేస్తారు. మాకు పంపండి ఆ నోట్లు, లేకపోతే మా సెంటర్లో మార్చుకోండి, పోస్ట్లో పంపినా కూడా మేము వాటిని మారుస్తామని ఆర్బీఐ ప్రకటనిస్తారు. అంటే ఏంటంటే ఎలా వీటిలో నుంచి బయటపడాలి, ఇక జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో నుంచి ఎలా ఒడ్డునేయాలి అని ఆ డిబేట్లలో వాళ్ళ మాటలు, ఆ పేపర్లో ఛానల్లో వాళ్ళ కథనాలు ఏంటంటే మాత్రం చదువుతుంటే అరే రే ఏ పరిస్థితికి వచ్చారా నాయన, ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు ఎక్కడికి వచ్చారు, ఎక్కడ 151, ఎక్కడ 11, ఆ 11 మందిని రాజీనామాలు చేయండి నా తరఫున అంటున్నాడంట. వాళ్ళేమో గోల, ఏమంటే మేము రాజీనామా చేస్తే మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు, ముందు ఆ పులివెందుల జడ్పీటీసీ అది గెలిపించండి చాలు, అది కూడా పోద్దంట అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే కుడితిలో పడ్డ ఎలక కాదు, మద్యంలో పడ్డ పందికొక్క అనమాట. గిల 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 కొట్టుకుంటున్నాడు.